ప్రభు సన్నిధానంలో ఒక దినం గడుపు 1000 దినముల కంటే శ్రేష్టం. చెప్పండి, కనబడినప్పుడు కనబడిన వారందరికీ చెప్పండి. రెండు 40 రోజుల ఉపవాస ప్రార్థనలు జరుగుతుంది. పాస్టర్ గారు మేము చెప్తున్నామండి, వాళ్ళు వస్తలేరు, వస్తారో రారో వాళ్ళ ఇష్టం, చెప్పే బాధ్యత మనది. కనబడినప్పుడల్లా రావచ్చు కదా అని అనండి. ఆమేన్. దేవుని స్తోత్రం. సో క్రైస్తవులు స్వార్థంగా ఉండకూడదు, నిస్వార్థంగా ఉండాలి. ఆమేన్. సో మంచిది. ఈ సమయంలో ఈరోజు దేవుని లేఖనాలు మనం నేర్చుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన చాలా చాలా స్వస్థత కార్యాలు చేశారు. అండ్ అందరికీ వాయిస్ క్లియర్గా ఉందా? వినబడుతుందా? అర్థమవుతుందా? గురు సత్యవతి గారు వినబడుతుందండి? వినబడటం అంటే క్లారిటీగా ఉందా అని, స్పష్టంగా ఉందా? నేను డిస్టర్బెన్స్ ఉందా? హల్లెలూయా. ప్రియులారా, ఆయన చాలా స్వస్థత కార్యాలు చేశారు. అనేకమైనటువంటి రోగాల చేత ఉన్న వారిని యేసయ్య స్వస్థపరిచారు. ఇక చాకరా రోగము, జలదర రోగము, కుష్ఠరోగము, ఇలా మొండి జబ్బులన్నింటి నుండి కూడా యేసుప్రభు వారు స్వస్థపరిచారు. దెయ్యాలను వెళ్ళగొట్టారు. ఇంకా మనం చూస్తే చనిపోయిన వారిని కూడా తిరిగి ఆయన లేపారు. యోహాను అనేటువంటి ఒక భక్తుడు అంటాడు, యేసుప్రభు వారు చేసినటువంటి కార్యాలను వివరించి రాస్తే, యోహాను సువార్త చివరి అధ్యాయము చివరి లాస్ట్ నుంచి మనం చూస్తే, వివరించి రాస్తే అలా రాయబడినటువంటి పుస్తకాలకు ఈ భూలోకమైనను సరిపోదని నాకు తోచుచున్నది అంటాడు. అంటే యేసుప్రభు వారు అన్ని కార్యాలు చేశారు. అయితే బైబిల్లో సుమారుగా 40 స్వస్థత కార్యాలు ఉల్లేఖించబడ్డాయి. ఎన్ని చెప్పండి? 40 సుమారుగా, ఎగ్జాక్ట్గా 40 కాకపోయినా 35 నుంచి 40 స్వస్థత కార్యాలు యేసుప్రభు వారు చేయించారు. కొన్నిసార్లు గుంపులు గుంపులుగా వందల మంది, వేల మందిని కూడా స్వస్థపరిచిన సందర్భాలు ఉన్నాయి. అయితే అలాంటి ఏ సందర్భమైనా ఒకరిని స్వస్థపరిచినా, 10 మందిని స్వస్థపరిచినా, ఒక్కొక్క సందర్భాన్ని ఒక్కొక్క విధంగా మనం చూస్తే సుమారుగా 40 మందిని ఆయన స్వస్థపరిచారు. దేవునికి స్తోత్రం. అంటే భూమి మీద ఉన్నప్పుడు 40 కాదు, బైబిల్ గ్రంథంలో ఆయన శాంపుల్స్ కొన్ని ఇచ్చారు కదా, అలా బైబిల్ గ్రంథంలో లెక్కిస్తే 40 కార్యాలు మనకు కనబడతాయి. ఇంకా ఎన్నో ఉన్నాయి, కానీ అన్నీ బైబిల్లో రాయబడలేదు. కొన్ని శాంపుల్ మచ్చు తక్కువ రాయబడ్డాయి. సో ఈ రోజు నుంచి కూడా నేను మీకు యేసు ప్రభు వారు చేసిన కొన్ని స్వస్థత కార్యాలు మీకు పరిచయం చేస్తాను అండి. బహుశా ఒక రోజున ఎప్పుడు ఎలా అనుకూలంగా ఉంటే అలా ఒకరోజు క్లిప్ చూడొచ్చు, లేదంటే వాక్యం ఎలాగా పరిశుద్ధాత్మ లీడ్ చేస్తే అలా మనము నడుచుకుందాం. ఆమేన్, హల్లెలూయా. సో ఈరోజు కూడా ఒక యేసు ప్రభు వారు చేసినటువంటి ఒక స్వస్థ కార్యం త్వరగా పరిచయం చేసి ఎక్కువసేపు చెప్పను, కొన్ని నిమిషాల్లోనే నేను ముగిస్తాను. ఇప్పుడు 8:12 అయింది కనుక ఒక 8:30 కల్లా కూడా ముగించడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తాను. ఈరోజు మార్కు సువార్తలో నుండి 1వ అధ్యాయము, మార్కు సువార్త 1వ అధ్యాయము 40వ వచనం నుండి 45వ వచనంలో రాయబడిన ఒక సంఘటన, ఒక యేసు ప్రభు వారు చేసిన ఒక స్వస్థ, దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించారు. కనుక ఇప్పుడు ఏమైందంటే అలా ప్రకటిస్తే ఆయన పట్టణంలో సువార్త చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే జనం కిక్కిరిసి వచ్చేస్తున్నారు. చూడండి, వెలుపల అరణ్య ప్రదేశంలో ఉండండి. వారు పట్టణంలో చెప్పలేక యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది? ఇప్పుడు అరణ్యానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. చూసారా, నలుదిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వెంటనే అరణ్యానికి వెళ్ళిపోయాడు యేసయ్య. అక్కడ కూడా వచ్చాడు. సో అందుకని యేసయ్య ఏమన్నాడంటే చెప్పకురా అన్నాడు. దేవునికి స్తోత్రాలు. కానీ వాడు నేను ఉండలేనయ్యా, నీ కార్యము చెప్పకుండా అని అందరికీ వెళ్ళి చెప్పేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ప్రియులారా, మన దేవుడు కనికర సంపన్నుడు, ఆయన ఏదైనా చేయగలిగిన వాడు. హల్లెలూయా. ఆమేన్ చెప్తా. హల్లెలూయా. ఆయన నీ పైన నా పైన కనికరాన్ని చూపిస్తాడు. ఆయన దగ్గరకు వస్తే ఆయన త్రోసివేసేవాడు కాడు, ఆయన మనల్ని చారదీసేవాడు. చూడండి, ఆయన కుష్ఠరోగి వస్తే త్రోసేయలేదు. ఏమన్నాడు? నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడుగా కమ్మని అన్నాడు. సో దేవుడు మనందరినీ స్వస్థపరుస్తాడు. కానీ విశ్వాసంతో ఆయన దగ్గరికి మనం రావాలి, ప్రభు దగ్గర రావాలి. బలహీనతలు వచ్చినప్పుడు మన దేవుని దగ్గర రావాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం అనుకుంటాం బలహీనత వచ్చింది కాబట్టి నేను వెళ్ళలేను అనుకుంటాం. కానీ బలహీనత వచ్చినప్పుడే ప్రభు దగ్గర రావాలి. దేవుని కనికరం మన మీదకి దిగి వస్తుంది. హల్లెలూయా. సో కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుడి దగ్గరకు వచ్చాడు, యేసయ్య తోసివేయలేదు. అయితే కుష్ఠరోగులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు గబగబా నేను త్వర త్వరగా చెప్తాను.
ఒకటి, ఎందుకు ఈ కుష్ఠరోగి స్వస్థత పొందుకోగలిగాడు అని మనం తెలుసుకుందాం. మనకు అది ఇంపార్టెంట్ కదా. సో మనం తెలుసుకుంటే మనం కూడా దేవుడి దగ్గర అలా ఉండగలుగుతాం. ఈ కుష్ఠరోగి ఎలా అయితే చేసి దేవుడి దగ్గర నుంచి స్వస్థత పొందుకున్నాడో, మనం కూడా కుష్ఠరోగిలా చేస్తే మనం కూడా మన జీవితాల్లో స్వస్థతను పొందుకుంటాం. ఒకటి మనం ఆలోచన చేస్తే, కుష్ఠరోగి అపారమైనటువంటి విశ్వాసం కలిగి వచ్చాడు. చెప్పండి అందరూ కూడా, అపారమైనటువంటి విశ్వాసం. సాధారణంగా కుష్ఠరోగి పాలెం వెలుపల ఉండాలి, ఊరి బయట ఉండాలి. లోపలికి రావడానికి, సమాజంలోనికి రావడానికి వీల్లేదు. కానీ ప్రియులు గమనించింది, కుష్ఠరోగి వచ్చాడు యేసయ్య దగ్గర. వస్తే రాళ్ళిచ్చి కొడతారు నిజంగా, కానీ యేసయ్య దగ్గరకు వచ్చాడు. కారణం ఏంటంటే, కుష్ఠరోగి అర్థమైంది ఏంటంటే, ఏ వైద్యుడు కూడా నన్ను స్వస్థపరచలేడు, యేసయ్య అనే పరమ వైద్యుడు తప్ప. హల్లెలూయా. నిజమే, అప్పట్లో కుష్ఠరోగానికి ఏమి లేదంటే మందు లేదు. కుష్ఠరోగానికి ఏమి లేదు, మందు లేదు. అంత భయంకరం. ఇంకా ఆ జబ్బు వచ్చిందంటే చచ్చిపోవాల్సిందే. ఆ జబ్బు వచ్చిందంటే ఇంకా బ్రతికి బట్ట కట్టలేడు. ఇంకా ఆ పాలెం వెలపలే, కుటుంబానికి దూరంగా, సంఘానికి దూరంగా, ఊరికి దూరంగా, బంధువులకు, స్నేహితులకు అందరికీ దూరంగా ఉండవలసిందే. ఇంక ఎవ్వరూ పట్టించుకోరు. అతడు బతికేదో అతడు పడాలి. అడుక్కుంటే ఎవడన్నా ఏదన్నా పెడతాడు, ముద్ద తిని అలా ఉండాలంతే. ఊర్లోకి రావడానికి కానీ, ఇంటికి రావడానికి కానీ, పిల్లల్ని ఒకసారి చూసుకుంటాను, నా భార్యను చూసుకుంటాను, నా బంధువులు చూసుకుంటాను అనడానికి ఏమీ కుదరదు. కాబట్టి అలా రావడానికి వీల్లేదు. మరి రోగం పోద్దా అంటే పోదు, ఇంక జీవితాంతం ఆ రోగం ఉంటుంది. దానికి ఏ మందులు, మెడిసిన్స్ ఏమీ కూడా లేవు. కుష్ఠరోగం గురించి మనం ఆలోచన చేస్తే, కుష్ఠరోగికి మొట్టమొదటిగా స్పర్శ ఉండదు. ఏముండదు? స్పర్శ అనేది ఉండదు కదా. మనకి జ్ఞానేంద్రియాలు అంటారు కదా. ఏంటి జ్ఞానేంద్రియాలు అంటే? కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, ఏంటి చర్మం, స్పర్శ. ఏంటి టచ్ అంటారు, స్పర్శ అంటారు కదా. ఎవడన్నా మనం ముట్టుకుంటే తెలుస్తుందా తెలియదా? ఇలా జాయిగా ముట్టుకున్నా తెలుస్తుంది కదా. సో బాడీకి ఆ స్పర్శ అనేది ఉంటుంది. మనం ఎవరైనా తాకినా, ఏది తాకినా మనకు తెలుస్తుంది. కానీ కుష్ఠరోగులకి కాలు ఇక్కడ సగం తెగిపోయి పడిపోయినా చూడకపోతే తెలియదు.
కాలు సగం తెగిపోయి నేల మీద పడిపోయినా చూస్తేనే కాలు తెగిపోయి పడిపోయిందని తెలుస్తుంది. కుష్ఠరోగి స్పర్శ ఉండదన్నమాట. అందుకని వాళ్ళ వేళ్ళన్నీ రాలిపోతాయి, గోళ్ళు, చేతులు, కాళ్ళు వేళ్ళు అన్నీ రాలిపోయి కురుపులు వచ్చేస్తూ ఉంటాయి. భయంకరమైంది, అలా చెడు వాసన వస్తూ ఉంటుంది అన్నమాట. పూర్వము ఈ కుష్ఠరోగం ఒక పాపంగా పరిగణించబడింది. ఈ కుష్ఠరోగానికి వైద్యం లేదు, కానీ యేసు యందు విశ్వాసం ఉంచాడు. హల్లెలూయా. ఏంటి ఆ విశ్వాసం? యేసయ్య ఏ వైద్యుడు చేయలేనిది యేసయ్య చెయ్యగలడు అని నమ్మాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే స్వస్థత పొందుకోగలిగాడు. నిజమే, డాక్టర్లు కూడా చెయ్యలేనిది మన దేవుడు చేయగలడు. ఆమేన్. విశ్వసిస్తే దేవుని మహిమను చూస్తావు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. సో దేవుని నుంచి స్వస్థత పొందుకోవాలంటే మనకు ఉండవలసింది విశ్వాసం, అపారమైన విశ్వాసం. నా దేవుడు ఏదైనా చేయగలడు, నా దేవుడు ఏ రోగము నుండైనా విడిపించగలడు, ఏ బలహీనత నుండైనా విడిపించగలడు, ఆయన స్వస్థపరచగలడనే విశ్వాసము మనందరికీ ఉండాలి. హల్లెలూయా. ఈ కుష్ఠరోగంలో మనం నేర్చుకోవాల్సింది మొదటిది అదే. రెండవది మనం ఆలోచన చేస్తే, ఎందుకు ఈ కుష్ఠరోగి స్వస్థత వచ్చిందంటే వినయ మనస్సు. చెప్పండి అందరూ, వినయ మనస్సు. యేసు దగ్గరకు వచ్చాడు. వచ్చినంటే ఏం చేశాడో తెలుసా అండి? గీరగా లేడు, అహంకారంగా లేడు, గర్వంగా లేడు, నేల మీద పడిపోయాడు. యేసయ్య దగ్గరకు వచ్చాడంటే ఏమైపోయాడు? నేల మీద పడిపోయాడు. అంటే ప్రభువా నువ్వు తప్ప ఎవరు నాకు లేరు అని అర్థం. తన అహమును, గర్వమును అన్నీ విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి నీవే నాకు శరణం దేవా, నీవే నాకు దిక్కు, నీవే నాకు సహాయం అని నేల మట్టుకు ఏం చేశాడట? తగ్గించుకున్నాడు. తగ్గించి నువ్వు చేస్తావా, నువ్వు చేయగలవా, నువ్వు దేవుడు అంటున్నారు కదా అని ఇలాంటి ప్రశ్నలు ఏమి అడగలే. వచ్చి రాగానే నేల సాష్టాంగా పడిపోయి యేసయ్యకు మ్రొక్కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజమే, బైబిల్లో ఒక మాట రాయబడింది, ఆయన బలిష్టమైన రెక్కల క్రింద, ఎక్కడ? బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్సు కలిగి ఉంటే, ఏ మనస్సు అంటే తగ్గింపు జీవితం కలిగి ఉంటే వారు ఆయన రెక్కలు వారికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. హల్లెలూయా. ఎవరు ఆరోగ్యాన్ని స్వతంత్ర పొందుకుంటారు? దీన మనస్సు కలిగిన వారు. ఆయన రెక్కల కింద ఒదిగి ఉండాలి తప్ప ఏం చేయకూడదు, మన ఇష్టానుసారంగా ఉండడానికి వీలు లేదు, తగ్గింపుగా ఉండాలి. మీకు బాగా అర్థం కావాలంటే కోడి ఉంది, కోడి పిల్లలు ఉన్నాయి అండి. గద్దొచ్చిన వెంటనే కోడి ఏం చేస్తుంది?
రెండు రెక్కలు చాపిద్ది, చాపి పిలుస్తుంది. అవునా? పిలిచిన వెంటనే ఆ కోడి పిల్లలు ఎక్కడికి వచ్చేయాలి? రెక్కల క్రిందకు వచ్చేయాలి. వచ్చేస్తే తల్లి ఏం చేస్తుంది? కప్పుకుని గెద్దతో పోరాడు, గెద్దను ముట్టుకోనివ్వదు. అదే మా అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే నాకు రెక్కలు పెట్టి, నాకు ఉన్నాయి రెక్కలు, నాకుంది తోక అని తోక ఆడించింది అనుకోండి, ఏమవుద్ది? గెద్ద ముందు దాని రెక్కలు, దాని తోక, దాని బలం ఏమైనా పనికొస్తాయా? పనికిరావు. గెద్దొచ్చి కోడిపిల్ల అన్నట్టుగా కియం కియం, ఏంటంటే గెద్దొచ్చి కోడిపిల్ల కియం కియం అన్నట్టుగా ఎత్తుకుపోతుంది. సో దేవుడు అవసరం మనకు ఉంది. చెప్పండి మీరు, మన అవసరం దేవుడికి ఉందా? దేవుడితో మనకు అవసరం ఉందా? లేకపోతే దేవుడు మనకు కావాలా, దేవుడికి మనం కావాలా? దేవుడే మనకు కావాలి. అలాగే దేవుడు అవసరం మనకుంది, మన అవసరం ఆయనకు లేదు. చాలామంది అంటారు, పాస్టర్ గారు ఈ కార్యం చేసేస్తే వచ్చేస్తానండి, ఈ కార్యం చేసేస్తే వచ్చేస్తానండి. ఆఫర్ ఇచ్చేస్తారు దేవుడికే. ఎవరికి ఆఫర్ ఇచ్చేస్తున్నారు? వీళ్ళు నేను వెంటనే బాప్తీసం తీసుకుంటానండి, నేను వెంటనే వచ్చేస్తానండి అంటారు. నువ్వు వస్తేంటి రాకపోతే ఏంటి? ఆయన దగ్గరకు వస్తే ఆయన ఉన్నాడని ఆయన దగ్గరకు వచ్చిన వారికి ఫలం దయచేవాడు నమ్మిరాడు. నేను చేసేస్తే వచ్చేస్తానండి, జరిగేస్తే వచ్చేస్తానండి అంటే నువ్వు ఇంకా నమ్మడం లేదు, నీకు ఇంకా ఏమి లేదు, విశ్వాసం లేదు. అయితే ప్రియులారా గమనించండి, దేవుని క్రింద మనం దీన మనసు కలిగి ఉండాలి. దేవుని దగ్గర మందిరానికి వస్తున్నాం కదా, వినయంగా ఉండాలి కదా. ఆయన అల్లరికి కర్త కాదు, విధేయతగా భయం ఉండాలి. అండ్ ఒక స్కూల్లో టీచర్ గారు అక్కడ నిలబడినప్పుడు అల్లరి చేస్తారా? చెప్పండి, అల్లరి చేస్తారా? ఏం చేయరు, చేయకూడదు కూడా. టీచర్ భయం అంటే ఈ మధ్యకాలంలో టీచర్ భయం లేదు, కానీ ఒకప్పుడు టీచర్ అంటే చాలా భయపడేవాళ్ళు. మేము చదువుకునేటప్పుడు చాలా భయం, ఎందుకంటే తాట తీసేసేవారు. టీచర్ గారు వస్తున్నారంటే అప్పుడు దాకా అల్లరి చేస్తే వెంటనే చేతులు కట్టేసేవాళ్ళు. ఇప్పుడు ఆ టీచర్ గారు ఎలా ఈడు పలకరించడు, టీచర్ గారు ఈడు గుడ్ మార్నింగ్ చెప్పాలి తప్ప ఈడు టీచర్ గారు గుడ్ మార్నింగ్ చెప్పడు. అలా అయిపోయింది కదా. ఇప్పుడు స్టూడెంట్స్ అలా ఉన్నారు. అది గమనించండి. పోనీ టీచర్ గారు కాకపోయినా అంటే ఒక సీఎం గారు ఒక ఎమ్మెల్యే గారు వస్తే మనం కాముగా ఉంటాం, చక్కగా కూర్చుంటాం కదా. మరి ఈ మందిరం దేవుడు ఉండే స్థలం కదా, మనం కూడా ఎలా ఉండాలి? క్రమంగా ఉండాలి, చక్కగా ఉండాలి, తగ్గించుకుని ఉండాలి. ప్రభు చూస్తున్నాడు నన్ను, నేను ఇక్కడ మాట్లాడే ప్రతి మాట ఆయన వింటున్నాడు, నేను ఇక్కడ చేస్తున్న ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు, ఇక్కడ ఆయన నా ఆంతర్యమును నా అంతరంగమును ఆయన చూస్తున్నాడు, నేను మాట్లాడే ప్రతి మాటను చూస్తున్నాడు, నా బిహేవియర్ను చూస్తున్నాడు, నా ప్రవర్తన ఎలా ఉందో దేవుని సన్నిధానంలో దేవుడు చూస్తున్నాడని మనం చాలా ఉండాలి. అవసరమైతే ఈ యొక్క కుష్ఠరోగి నేలను పడినట్లుగా మనం కూడా నేలను పడి సాష్టాంగ నమస్కారం చేసి అంత వినయ మనసులుగా దేవుని దగ్గర ఉంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. బలిష్టమైన ఆయన రెక్కల క్రింద దీన మనసు కలిగి ఉంటే ఆయన రెక్కలు మనకు ఆరోగ్యం కలిగిస్తే, అంతేకాదు అప్పుడు క్రొవ్విన దూడ గంతులు వేయనట్లుగా గంతులు వేస్తాం. ఆమేన్. చేద్దామందరూ ఆమేన్. మూడో విషయాన్ని చెప్తాను. మూడో విషయము ఏంటంటే ప్రియులారా, సామాజిక అడ్డంకులను అధిగమించే ధైర్యం. చెప్పండి, మూడోది ఏముంది? ధైర్యం. ఒకటి అపారమైన విశ్వాసం, రెండు వినయం, మూడు ధైర్యం. అంటే సామాజికమైనటువంటి అడ్డంకులను ఎదుర్కొనే ధైర్యం. కుష్ఠరోగి ఇందాక చెప్పాను, సమాజానికి రానివ్వరు, ఇంట్లోకి రానివ్వరు. వస్తే ఏం చేస్తారు? చంపేస్తారు. లేవీకాండము 13 అధ్యాయం 45 నుంచి 46 వచనాలు చదువుకుంటే కుష్ఠరోగి పాలనే వెలపలే ఉండాలి ధర్మశాస్త్రం ప్రకారంగా. వస్తే రాళ్ళిచ్చి కొట్టేస్తారు. కానీ ఈ కుష్ఠరోగి వచ్చేసాడు. వచ్చేయడంటే అర్థం ఏంటో తెలుసా? ఈరోజు నాకు స్వస్థత కలగబోతుంది, యేసయ్య నన్ను ముట్టబోతున్నాడు అనే ధైర్యంతో వచ్చాడు. యేసయ్య మీద అంత విశ్వాసం, యేసయ్య అంతగా నమ్మాడు కనుక నా కుష్ఠరోగం పోతుంది కనుక ఈ రోగంతో చచ్చిపోయే కంటే ఈరోజు యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ రాళ్ళిచ్చి కొట్టేస్తారా కొట్టేని, అయినప్పటికీ నేను యేసు దగ్గరికి మాత్రం వెళ్ళాలి. హల్లెలూయా. ఎంత ధైర్యం కదా. హల్లెలూయా. మనం కూడా పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి? పిరికివారంగా ఉండడానికి వీల్లేదు, ధైర్యాన్ని కోల్పోవడానికి వీల్లేదు. మరి ఎలా ఉండాలి చెప్పండి? ధైర్యంగా ఉండాలి. మనుషులు ఏమన్నా నిజమే, యేసయ్య దగ్గరికి వస్తుంటే ఎన్నో మాటలు అంటారు అనుకోనే, నువ్వు ఏమైనా అంటారు, నువ్వు మంచి చేసినా అంటారు, నువ్వు చెడు చేసినా అంటారు. అనేవాడు ఎప్పుడు అంటారు. మన మీద ఉంటాయి అందరి కళ్ళు. ఏదో రకంగా వీళ్ళని ఆపేయాలి, ఏదో రకంగా వీళ్ళు దేవుణ్ణి నమ్ముకోకూడదు అన్నట్లుగా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. దేన్ని పట్టించుకోకూడదు, పట్టించుకుంటే జీవితంలో ముందుకెళ్ళాలి. కాబట్టి ధైర్యంగా ఉండాలి. యేసయ్య ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, యెహోవా ఈరే. హల్లెలూయా. సో ఈ కుష్ఠరోగి ఆ రోగము ఎంతో బలహీనపరిచింది, కానీ ధైర్యం తెచ్చుకున్నాడు. సమాజానికి భయపడలేదు, ఎవ్వరికీ భయపడలేదు, ఏ మనిషికి భయపడలేదు. యేసయ్యని చూశాడు. నిజమే, యేసయ్యని చూసిన చెప్పు మనం ఎవరికి భయపడం. హల్లెలూయా. మన పరిస్థితులు ఎలా ఉన్నా మనం కూడా ఎలా ఉండాలి అమ్మా చెప్పండి? ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి ఫస్ట్. ఆ ధైర్యమే సగం బలం ఇచ్చేస్తుంది. ఆమేన్. నాలుగో మాట చెప్తారు. నాలుగో మాట, చివరి మాట ఏంటి అని అంటే, దేవుని సార్వభౌమాధికారానికి లోబడ్డాడు. దేవుని సార్వభౌమాధికారానికి లోబడ్డాడు. అంటే ఇది మీకు సింపుల్గా చెప్పాలంటే యేసయ్యను ప్రభువు అని గుర్తించాడు. యేసయ్యను ప్రభువు అని గుర్తించాడు. ప్రభువు అనగా పరిపాలన చేయువాడు అని అర్థం. ప్రభువు అనగా ఎవరు? పరిపాలన చేయువాడు అంటే రాజు. ఆయన ఎవరు? He is the king. Yes, hallelujah. అంటే రాజు గారు, ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నారు మన దేశానికి. ఈ దేశం అంతటి మీద ఏముంటుంది? ప్రధానమంత్రి గారికి అధికారం ఉంది, అవునా కదా? ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన రాష్ట్రం అంతటి మీద ముఖ్యమంత్రి గారికి ఏంటి అధికారం. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈ జగ్గంపేట మండలం అంతటికి ఎవరు అధికారి? ఆయనే. అంటే పోలీసు వారు కానీ ఎవరో అందరూ కూడా ఆయన చెప్పు చేతల్లో. ఓ డాక్టర్ అయినా ఆయన మాట వినాలి, ఓ పోలీస్ అయినా ఆయన మాట వినాలి, ఓ సర్పంచ్ అయినా ఆయన మాట వినాలి. ఎవరైనా సరే ఆయన రాజ్యాంగ చట్ట ప్రకారంగా ఏం చెప్పినా, చట్టవిరుద్ధంగా కాదు, చట్ట ప్రకారంగా ఏం చెప్పినా మనం ఏం చేయాలి? వినాలి. ఎందుకు? మనం ఎన్నుకున్నాం కాబట్టి. సో అలాగే మరి ఒక దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం మీద అధికారం ఉంది, ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మీద అధికారం ఉంటుంది, ఒక మండలానికి అధికారి అయితే మండలం మీద అధికారం ఉంటుంది, గ్రామానికి అధికారి అయితే సర్పంచ్ అయితే గ్రామాన్ని మీద అతనికి అధికారం ఉంటుంది. అలాగే యేసు ప్రభువారికి ఈ విశ్వమంతటి మీద అధికారం ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఈ విశ్వమంతటి మీద ఏముంది? ఆయనకు అధికారం. ఎందుకు? ఈ భూమి అయింది, ఆకాశము అయింది. ఆయనే రాజు, ఆయనే ప్రభువు, ఆయనే సర్వ. అందుకనే ఈ కుష్ఠరోగి దేవుని సార్వభౌమాధికారానికి లోబడ్డాడు. ఏంటి సార్వభౌమాధికారం అంటే? అన్నీ ఆయన కంట్రోల్లో ఉంటాయి. అన్నీ ఎవరి కంట్రోల్లో ఉంటాయి? యేసు ప్రభు వారు కంట్రోల్లో. అంటే అన్నీ ఆయన స్వాధీనంలో ఉంటాయి అన్నమాట. హల్లెలూయా. మీకు బాగా అర్థం కావాలంటే ఒక ఆయన అన్నాడు, ఈ ప్రపంచాన్ని జయించాలంటే బ్యాచిలర్గానే జయించాలంట, పెళ్ళయిన తర్వాత టీవీ ఛానల్ కూడా మార్చలేమంట అన్నాడు. ఏంటంట? ప్రపంచాన్ని జయించాలంటే బ్యాచిలర్గా ఉన్నప్పుడే జయించాలట, పెళ్ళి అయిన తర్వాత టీవీ అని ఎవడో పాపం ఒక పురుషుడు అనుకుంటున్నాడు. అలాగా పెళ్ళైన పాపం ఎంతో ఇసిపోయమాట. అయితే ఎందుకు చెప్పానంటే ఇది చూడండి, టీవీ ఛానల్ కూడా మార్చలేమంటున్నాడు. అంటే కొంతమంది సీరియల్ 6 గంటల నుంచి 9 గంటల దాకా నాగదే అంటారు స్త్రీలు. అవునా? అలా ఎవరైనా ఉన్నారా? అలా ఉండకూడదు. 6 గంటల నుంచి 9 గంటల దాకా సీరియల్స్ అన్నా చూస్తారు తప్ప లండేస్ మాత్రం రావడం చాలా ఇష్టం, చాలా కష్టం. కొంతమంది విచిత్రం ఏంటో తెలుసా, లండేస్కి ఎందుకు రాలేరో తెలుసా? ఏమో ఇక్కడ కాకపోయినా వేరే గురపాలలో నేను చూశాను. నేను ల్యాండేస్లో వెళ్ళేవాడిని. వెళ్తుంటే అమ్మగారులు అయ్యగారులు టీవీల దగ్గర వాలిపోయి ఉండేవారు. ఒక ఆయన అయితే టీవీ మొహంలో టీవీ పెట్టేసి మొహం పెట్టేసి టీవీలో చూసేస్తున్నాడు. అచ్చగా చెప్తున్నా, నేను వెనకాల పావుగంట నిలబడ్డాను. ఇలాగ పావుగంట నిలబడితే ఆ టీవీలో నిమగ్నం అయిపోయి నా వంశం లేదు. నాకు టైం అయిపోయి పావుగంట తర్వాత కొడితే అప్పుడు వచ్చాడు గదిలో. చూసారా? ఎక్కడ చర్చిలోనేమో లండేస్ జరుగుతుంటే అయ్యగారేమో టీవీ చూస్తున్నారు. ఎంత దారుణం! దేవుని బిడ్డలు దేవుని సన్నిధానానికి రావాలి, ప్రభు సన్నిధానంలో ఉండాలి. హల్లెలూయా. ఇక్కడికి హల్లెలూయా. సో టీవీ దేంతో కంట్రోల్ చేస్తారు అమ్మ చెప్పండి? రిమోట్. హల్లెలూయా. సో అయితే దేవుడికి భూమంతటి పైన అధికారం, రోగాలపైన ఆయనకు అధికారం ఉంది, దెయ్యాలపైన ఆయనకు అధికారం ఉంది, పాపం పైన ఆయనకు అధికారం ఉంది, శాపం పైన ఆయనకు అధికారం ఉంది, సమాధి పైన ఆయనకు అధికారం ఉంది, మరణం పైన ఆయనకి అధికారం ఉంది, జీవం పైన ఆయనకు అధికారం ఉంది, దెయ్యాల పైన ఆయనకు అధికారం ఉంది, అన్నిటిపైన యేసయ్యకి అధికారం ఉంది. అందుకని ఆయన మాటకు లోబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాలు గుర్తించాడు ఎవరు? కుష్ఠరోగి. అందుకనే స్వస్థత పొందుకున్నాడు. నాలుగు విషయాలు చెప్పాను. ఒకటి చెప్పండి, ఏంటి? అపారమైన విశ్వాసం, సింపుల్గా విశ్వాసం. రెండోది వినయం. ఎలా చెప్పగలను? నేలకు సాష్టాంగపడ్డాడు, వినయం. మూడోది ధైర్యం. సమాజం అందరూ సమాజంలో కుష్ఠరోగి రాకూడదు, కానీ ఏం చేశాడంటే చాలా ధైర్యంగా ప్రభు దగ్గరికి వచ్చాడు. నాలుగోది యేసు ప్రభువుని ప్రభు అని గుర్తించాడు. అంటే అధికారం అంతా ఆయన చేతిలో ఉందని గుర్తించాడు. దేవుని సార్వభౌమ అధికారానికి లోబడ్డాడు. ఆమేన్. సో మనం కూడా విశ్వాసం కలిగి ఉండాలి. రెండోది వినయం కలిగి ఉండాలి. మూడోది పరిస్థితులు ఎలా ఉన్నా ధైర్యంగా ఉండాలి. నాలుగోది దేవుడికి అన్నిటిపైన అధికారం ఉందని గుర్తించాలి. అప్పుడు మనం కూడా దేవుడి నుంచి ఎన్నో కార్యాలు చూడగలుగుతాం. దేవుడి నుంచి స్వస్థత, దేవుడి నుంచి విడుదల పొందుకోగలుగుతాం. ఆమేన్. దేవుడి మాటలు మనందరికీ దీవించును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగోనైనా ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉన్నారు. మీరు మాట్లాడినటువంటి మాటకై స్తోత్రాలు. ఇదిగోనైనా కుష్ఠరోగిని ఏ విధంగా శుద్ధీకరించారో, ప్రత్యేకంగా కుష్ఠరోగి ఎందుకు స్వస్థత పొందుకున్నాడో మేము నేర్చుకోగలిగాం. అందుకు నీకు స్తోత్రాలు. ఇదిగోనైనా కుష్ఠరోగి వలె మేము కూడా 4 విషయాలు: విశ్వాసము కలిగి ఉండడానికి, వినయం కలిగి ఉండడానికి, ధైర్యం కలిగి ఉండడానికి, ఇదిగో నీవు ప్రభు అని గుర్తించడానికి మాకు సహాయం చేయండి. అయినా వచ్చిన నీ బిడ్డలందరినీ పేరు పేరు చొప్పున దీవించండి, ఆరోగ్యం దయచేయండి. ఇదిగోనైనా బలహీనంగా ఉన్న ప్రతి వారిని నీ చేతులకు ఇస్తున్నాను ప్రభు. యేసు నామములో స్వస్థతనివ్వండి, కృప చూపించండి. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి ఎవరైతే బలహీనంగా ఉన్నారో దయతో మీ పక్కన వాళ్ళ చేతులు పట్టుకోండి, పక్కన వాళ్ళ చేతులు పట్టుకోండి. ఒక నిమిషం ఒకరు ఒకరు చేతులు పట్టుకోండి, వారి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రార్థన కూడా వింటాడు, స్వస్థత అనుగ్రహిస్తాడు. పక్కన వాళ్ళు చేపట్టి మీరు ఎవరు చేపట్టుకున్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. యేసయ్య స్వస్థపరచండి అయ్యా, యేసయ్య ఆరోగ్యం లేవండి అయ్యా, యేసయ్య క్షేమం లేవండి అయ్యా, దీవెనివ్వండి అయ్యా, ఆశీర్వాదాన్ని ఇవ్వండి అయ్యా. ఇదిగో నీ బిడ్డల కుటుంబాన్ని దీవించండి ప్రభు. అయా సంతోషాన్ని ఇవ్వండి అయ్యా, సర్వ శరీరానికి స్వస్థతనివ్వండి అయ్యా, అభిషేకం ఇవ్వండి అయ్యా. యేసయ్య అభిషేకం ఇవ్వండి ఇప్పుడు. యేసయ్య నీ నామంలో ముట్టండి అయ్యా. అయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి అందరూ బిగ్గరగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, ప్రతి వారిని నీ నామములో ముట్టండి ప్రభు. ప్రతి వారికి నెమ్మదినివ్వండి, కృపనివ్వండి. ఈ రాత్రి మా గృహాలకు వెలుచుండగా సహాయం చేయండి. ఈ రాత్రి ఆలస్యమైతే వారు కూడా కలుసుకునే కృప దయచేయండి. యేసయ్య నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు.